ఇంటికి అత్యవసర సరుకులు పోతాను సార్ నేను. అప్పుడు టైం 12, 12:30 అయింది. దీన స్థితిలో కూర్చొని తలకాయ వంచుకొని పడినాడు. ముగ్గురు ఉన్నారు పక్కల. ఏదో ఫ్రెండ్స్ ఏమో ఆదివారం ఏదో ఇది చేసుకున్నారు అనుకున్నాము, నేను వెళ్ళిపోయినాను. మళ్ళీ వచ్చేప్పటికి కూడా దీన స్థితిలో బండి వేరే పక్కల పడిపోయింది అది. మళ్ళీ చూసేపటికి ఏం పరిస్థితి అంటే ఇది మరి చెప్పినాడు, నన్ను దారుణంగా కొట్టినారు ఇట్లా అట్లా అని. మళ్ళీ పోవడం నేరుగా ఆటోకి ఫోన్ చేసి నేరుగా తీసుకురావడము. ఇప్పుడు డ్రైవింగ్ చేసేది. ఇప్పుడు ఏ ఇది లేదు, ఇది వేలు ఫ్రాక్చర్ అయిపోయింది సార్. చాలా దీనంగా ఉంది పరిస్థితి ఇక్కడ ఈ పిల్లోని. ఒకవేళ రాత్రిలో గీత్రిలో అయింటే కూడా ప్రాణాలు తీసి కూడా వెనక్కి పోరు సార్, పరిస్థితి ఆ విధంగా ఉన్నది. పగులు కాబట్టి సరిపోయింది, రాత్రిలో అంటే ఇంకా మీరే చూసుకోవాల్సింది, ఏ ఇది లేదు ఇప్పుడు సార్. ఇది మరి పరిస్థితి సార్. పగులు కాబట్టి వచ్చి పోయి మామూలు మా ఊరికి దారి అది. ప్రతి ఒక్కరు వచ్చిపోతా అంటారు. ఒక ఐదారు ఊర్లు ఉన్నాయి సార్ మా ఊరు పక్కల్లో. ప్రతి ఒక్కరు ఆ దారి రావాల్సిన ఆ దారిలోనే ఎవరో ఒకరు చూస్తాం కాబట్టి సరిపోయింది. రాత్రిలో అంటే పరిస్థితి ఏమి పరిస్థితి సార్? ప్రాణాలు పోయింటే పరిస్థితి ఏమి? వాళ్ళ అమ్మ, వాళ్ళ పెళ్ళాం పిల్లలకి ఎవరు అవుతారు, వాళ్ళ అమ్మ వాళ్ళకి ఎవరు అవుతారు, ఏం బాధ్యత ఇది? పోలీసు వాళ్ళు ఖచ్చితంగా చర్య తీసుకోవాలా, తీసుకొని తీరాలా. లేదంటే మేము దేనికైనా తెగాయిస్తాం.
బుల్లెట్ సౌండ్ చేస్తూ ఉన్నారు. దానివల్ల మేము అడిగినాము, గ్రామస్తులు అంతా చేరి అడిగినాము మేము. దాన్ని కక్ష పెట్టుకొని మా ఇంటి వరకు వచ్చి మమ్మల్ని మాట్లాడినారు వాళ్ళు. సరే అనేసి మేము లేదు, నేనేదో నా కూలేతం నేను పోయినాను, కడుపాత్రం పోతిని, కట్ట మీద కాసుకొని నిలబెట్టి కొట్టినారు సార్ నన్ను. ముగ్గురు మనుషులు చేరి కొట్టి చేయించేసినారు నాకు. నాకు నా పెళ్ళానికి నీకు మేము పెట్టే ఇది కూడా లేదు మాకు సార్.
కొట్టిన వాళ్ళ
సార్ చెప్పి చెప్పి కొడతారు సార్ వాళ్ళు. ఏమైపోతుంది మీ నుంచి, ఏం చేస్తారు మీరు అంటారు. తమిళ్లో మాట్లాడతారు సార్ వాళ్ళు. ఉదయ్ కుమార్ అనేవాడు చేపించింది సార్ మొత్తం, ఇప్పుడే మొత్తం చేపించింది. చెప్పి చెయ్యి పట్టి తిప్పేసి ఇంచేసినారు చెయ్యిని. నాకు ఇప్పుడు చెయ్యి, నాకు డ్రైవర్ నేను, నా వల్ల కాదు ఇంక బండి తోలను. నాకేదన్నా ఏదన్నా చేసి వాళ్ళ దగ్గర ఏదన్నా మీరు ఏదన్నా మీ కడుపు నా కడుపు మాత్రం మీరు ఏదన్నా చేయండి. పోలీసు వాళ్ళు కానీ వాళ్ళని కూడా అడుక్కుంటా ఉన్నాను నేను. నా వల్ల కాలేదు, చెయ్యి ఎత్తం కాదు నా వల్ల, అదే చెప్తున్నాను సార్. అంతే మిమ్మల్ని కోరుకుంటున్నాను అది.
మాది మన్నాంగారిపల్లి గ్రామము. అక్కడ నైటు ఈ బుల్లెట్ ఎత్తుకొని వచ్చి ఇబ్బంది చేస్తా ఉన్న దానికి అడిగినాం మేము. అడిగిన దానికి అతను మనుషులు పెట్టి కొట్టిపించినాడు.
కొంచెం గట్టిగా చెప్పండి.
కట్ట మీద నేను ఒక్కడే వస్తామండి, మనుషులు పెట్టి కొట్టిపించినాడు. ముగ్గురు ముగ్గురు చేరి ఒకేసారి కొట్టారు నన్ను. పొడి చేస్తారు అనేసి బెదిరిస్తారు, ఎవరికైనా చెప్తే చంపేస్తాము అని చెప్పినారు వాళ్ళు. అంతే సార్. వాళ్ళ పేర్లు అనేవాడు సార్ మెయిన్ మ్యాటర్ ఉదయ్ కుమార్ వాడు, వాళ్ళ తమ్ముడో వాళ్ళ కొడుకో బండి ఎత్తుకొని 24 గంటలు అదే పనికి తిరగతా ఉన్నాడు వాడు. ఏమే సౌండ్ ఎక్కువ వస్తుంది బా, ఎందుకు బా నిదానంగా కావాలంటే ఇప్పుడు సర్వీస్ రోడ్డు ఉంది అట్లా పోండి బైపాస్లో మీరు అని చెప్పి అడిగినాం మేము. దాని గురించి ఏమవుతుంది నుంచి ఇట్లా అట్లా అని మాట్లాడారు. సరేనేసి ఆడికి సైలెంట్ అయిపోయినాం మేము, దాన్ని ఏం మాట్లాడలేదు. మార్నింగ్ మళ్ళీ గంట 1:30 మధ్యలో నేను టౌన్లోకి వచ్చి వస్తూ ఉంటే ముగ్గురు మనుషులు పిలిపించి కొట్టిపించినాడు సార్ నన్ను. ముగ్గురు మనుషులు అదే ప్రాణం కాపాడుకుని బయట వచ్చేసాను నేను. వాళ్ళు వదలలేదు, చూడండి కావంటే వదలలేదు అప్పటికి వాళ్ళు. నేను తప్పించుకొని నా ప్రాణం కాపాడుకొని ఇల్లు చేరిపోయాను నేను. అదే సార్ జరిగింది. బండి స్లోగా పోండి అని చెప్పిన దానికే జరిగింది, అంతే, ఇంకేం లేదు అక్కడ. ఒక జనాలు పెట్టి కొట్టిపించినాడు ఉదయ్ కుమార్ వాని పేరు. ఇంతకుముందు అదే సార్ చెరువులో ఉండింది, చెరువు కట్టకి నీళ్ళు రాకుండా చేసినాడు వాడు. సరే ఎందుకు అని అడిగినాం మేము. అడిగితే నా ఇష్టము, నువ్వేం చెప్పేకి, నీకేమన్నా భూమి ఉందేడా అని అడిగినాడు సార్. అంతే సార్.